ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 10,592 శాలరీలతో ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష నిర్వహించట్లేదు, ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ చేయబోతున్నారు. ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అలాంటి మంచి నోటిఫికేషన్లతో వీడియో చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ రైట్ సైడ్ బాక్స్లో పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించండి. పొజిషన్ అప్లైడ్ ఫర్ అని ఇచ్చారు. అక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ వివరాలు రాయండి. పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మీ పేరు, ఇంటి పేరుతో సహా క్యాపిటల్ లెటర్లు రాయండి. రెసిడెన్షియల్ అడ్రస్ రాయండి. ఫోన్ నెంబరు, మొబైల్ నెంబరు యాక్టివ్లో ఉంది. ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉంది రాయండి. మీరు మేలా ఫిమేలా వివరాలు రాయండి. డేట్ ఆఫ్ బర్త్ రాయండి. డిజబిలిటీకి సంబంధించి మీరు ఏమైనా డిజబిలిటీ క్యాండిడేట్ అయితే ఆ వివరాలు రాయండి. తర్వాత మీ విద్యార్హతలు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ కాలేజీ నుండి, యూనివర్సిటీ నుండి మీరు కంప్లీట్ చేశారు, డిగ్రీ ఏంటి, ఎన్ని మార్క్స్ వచ్చాయి వివరాలు రాయండి. మీరు ఏదైనా కోర్స్ పైన ట్రైనింగ్ తీసుకుంటే ఆ ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారు, ఏ కోర్స్ పైన తీసుకున్నారు, ఎన్ని రోజులు తీసుకున్నారు ఆ వివరాలు రాయండి. మీరు ఏదైనా ఉద్యోగంలో వర్క్ చేసినట్టయితే ఆ ఉద్యోగం ఏ సంస్థలో, ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారు, ఎంత శాలరీ వచ్చింది, ఎప్పుడు ఆ ఉద్యోగాన్ని వదిలేశారు, ఆ వివరాలు రాయండి. తర్వాత మీ స్కిల్స్, కంప్యూటర్ పైన మీకు ఏమైనా స్కిల్స్ ఉంటే ఎంఎస్ ఆఫీస్ కానీ ఎక్సెల్ కానీ ఏదైనా స్కిల్స్ ఇంటర్నెట్ పైన కానీ ఉంటే వాటి ఎక్సలెంటా, గుడ్డా, యావరేజా, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా వివరాలు రాయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి application form signature of the applicant దగ్గర సిగ్నేచర్ వేయండి, డేట్ దగ్గర డేట్ వేయండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికెట్స్, జిరాక్స్ కాపీస్ని జత చేసి పంపించవలసి ఉంటుంది. ఆ చిరునామా చివరి తేదీ తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్ ద్వారా ఏం పోస్టులను భర్తీ చేస్తున్నారు, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఖాళీలు ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో మొదటిది అవుట్ రీచ్ వర్కర్. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 10,592 రూపాయల శాలరీ ఉంటుంది. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. మరో పోస్ట్ వచ్చేసి ఆయా పోస్టు. వీటికి శాలరీ సెలెక్ట్ అయినట్టయితే 7,944 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
అవుట్ రీచ్ వర్కర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది. ఆయాకు సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది. వీటికి వయసు 25 నుండి 42 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఈ నెల 27వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ను జత చేసి పంపించవలసిన చివరి తేదీ 27, ఈ నెల 27వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. పంపించవలసిన చిరునామా జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమం మరియు సాధికారిత అధికారి వారి కార్యాలయం, డి బ్లాకు, కొత్త కలెక్టరేట్, కడప, వైఎస్ఆర్ జిల్లాకు పంపించండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందంటే జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమం మరియు సాధికారిత అధికారి వారి కార్యాలయం, వైఎస్ఆర్ కడప జిల్లా నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. దీనిపైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.